Hello everyone, welcome back to my channel VV fun and vlogs. This is Mayuri. అందరూ ఎలా ఉన్నారండి? సో ఈరోజు మన వ్లాగ్ అయితే Kanuma రోజు వ్లాగ్ అనమాట. Kanuma రోజు మేము ఏం చేసాము ఏందన్నది ఈ వ్లాగ్. సో ఈరోజు మేము మళ్ళీ హైదరాబాద్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట మా ఊరు నుంచి. ఇలా ముగ్గు అయితే వేసాము. ఆ రోజు రంగులు అయితే ఏమీ వేయలేదు. మళ్ళీ తర్వాత ఊడవాలు చేయాలంటే ఎవరు ఉండం కాబట్టి సో ఒకటి ముగ్గు వేసి వెళ్ళామన్నమాట. ఆ రోజు మొత్తం మా అత్తమ్మనే వేసింది. ఆ రోజు ఇంకా నేను ముగ్గు జోలికి వెళ్ళలేదన్నమాట. అంతే ఇట్లా రథంలాగా వేసిందనమాట. రథం వేసి చుట్టూ ఇట్లా పాములు లాగేసి పెట్టిందనమాట. మంచిగా అనిపించింది. ఇంకా ఇక్కడైతే మేము హైదరాబాద్కి వెళ్తున్నాం కాబట్టి ఇంకేమి వంట చేయలేదు. ఇంకా రెడీ అయిపోయి వెళ్దామనేసి ఇంకా చాయ్ పెట్టుకొని అయితే ఇంకా చెప్పినా కదా మనకి ఇంకా పండుగ అంటే ఇక పండుగ ఒక 20 డేస్ వరకు ఇవే తింటూనే ఉంటాం మనం చాయ్లో. సో బ్రేక్ఫాస్ట్ లాగా ఇదే మేము తినేసి ఇంకా రెడీ అయితే హైదరాబాద్కి బయలుదేరినాం అనమాట. ఇంకా అప్పట్లో మన పెద్దవాళ్ళు Kanuma రోజు ప్రయాణాలు చేయొద్దు అని అంటుండేనంట. ఎందుకంటారు, ఏంది కారణం ఏంది అన్నది అయితే నేను మీకు చెప్పేస్తాను అనమాట. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూసేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, దానివల్ల లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేసాయి అనమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఆ రోజు కొంచెం ఖాళీగానే ఉండే, రష్ ఏం లేదు, ఎందుకంటే Kanuma రోజు ఎవరు ట్రావెల్ చేయరు చాలా వరకు. ఇంకా నేనైతే free bus టికెట్ అయితే ఎక్స్పీరియన్స్ చేసిన అనమాట ఫస్ట్ టైం, మంచిగా అనిపించింది. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే మళ్ళీ అది రిటర్న్ మన పైనే పడుతుంది కదా భారం అని అనిపిస్తుంది. కానీ అట్లయినా కట్టాల్సిందే, ఎట్లయినా కట్టాల్సిందే, మనమే కట్టాలి ఏదున్నా కానీ. సో ఇట్లా అయితే ట్రావెల్ చేసినాము మేము ఆ రోజు. అది ఫస్ట్ టైం నేను free bus ఎక్స్పీరియన్స్ చేయడం. ఇంకా తర్వాత అయితే ఒక దగ్గర మేము ఆగినామన్నమాట. పొద్దున 12కి స్టార్ట్ అయితే మేము ఇంటికి వచ్చే వరకు 8:30 అయిందనమాట. ఇంకొక దగ్గర ఆగితే పిల్లలు ఆడుకుంటున్నారు కొంచెం సేపు. ఇంకా ట్రావెల్ ఎందుకు చేయొద్దు అని అన్నారు పెద్దవాళ్ళు అనేది అయితే నేను చెప్తాను అనమాట. ఎందుకంటే అప్పట్లో రవాణా అంటే వెళ్ళడానికి అటు ఇటు ఎటన్నా వెళ్ళాలన్నా కూడా ఎలాంటి వాహనాలు లేవన్నమాట, ఎలాంటి వెహికల్స్ అనేవి లేవన్నమాట. సో వాళ్ళు ఎడ్ల బండి పైన లేకపోతే ఇట్లా జట్కా బండి, ఇట్లా గుర్రాలు వీటిపైన వెళ్ళేవారు కదా. సో వాటికి ఆ రోజు Kanuma రోజు పూజలు చేస్తారనమాట. పూజలు చేస్తారు కాబట్టి ఆ రోజు వాటికి రెస్ట్, అందుకని వెళ్ళొద్దని అంటారు. కానీ అంతకు మించి ఏం లేదండి. సో ఇట్లా అయితే మేము ఇంటికైతే వచ్చేసినాం అనమాట. మళ్ళీ రొటీన్ లైఫ్ స్టార్ట్ అయిపోతుంది. మా ఆయన ఆఫీస్, మా పెద్దోడి స్కూలు, ఇంకా మేమిద్దరమే ఇంట్లో. ఇంకా కొంచెం బోర్ బోర్ అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఒక 15 to 20 days మేము అక్కడ అందరితో ఉండి మంచిగా అనిపించింది కదా. సో ఇంట్లో కొంచెం ఒక 2-3 డేస్ అట్లా లోన్లీ అనిపిస్తుంది. మళ్ళీ ఇంకా రొటీన్ లైఫ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా మన వ్లాగ్స్ అన్నవి హైదరాబాద్ నుంచి వచ్చేస్తాయి. ఇంకా ఇంటి దగ్గర నుంచి బయలుదేరడం అంటే మామూలు పని కాదు నాకైతే. అన్నీ సదురుకోవాలి, బయట మేము వాడి పెట్టినవి అన్నీ మళ్ళీ ఇంట్లో సదిరి పెట్టుకోవాలి. పెద్ద పని ఉంటుంది. రావడం పోవడం, ఈ బట్టలు చదరడం చాలా పెద్ద పని ఉంటుంది అనమాట నాకు. అదే హైదరాబాద్ నుంచి ఊరికి వెళ్తే మాత్రం అంత పని ఉండదు. ఎందుకంటే ఇవంతా మనం బయట ఏం యూజ్ చేయము ఇక్కడ, అక్కడ కాబట్టి మనదే కాబట్టి అన్నీ తీసి బయట పెడుతుంటాం. అవన్నీ మళ్ళీ లోపల చదరడము ఇవంతా పెద్ద పని. అది నేను ఇంకొక వ్లాగ్లో చూపిస్తాను నేను ఎలా సదురుతాను నేను ఏంది అన్నది, ఓకేనా? సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care, have a nice day, bye.